Hey guys, welcome back to my channel Vinni Volgas. So ఏంటి ఇంత గ్యాప్ అనుకుంటున్నారా? ఏం లేదు, కొంచెం ఫీవరిష్ వల్ల నేను వీడియో పోస్ట్ చేయలేకపోయాను. అండ్ యా ఇంతకుముందు పార్ట్ వన్ చూసారు కదా, ఇది పార్ట్ టూ అనమాట. సో అదే లొకేషన్లో ఈ ఈ ఇదనమాట. లైక్ ఇక్కడి నుంచి మీరు చూసారంటే అవి మొత్తం కంపెనీస్ లైక్ సాఫ్ట్వేర్, బ్యాంక్స్ అవన్నీ అనమాట. అండ్ జస్ట్ ఇవి చూడనీకి నాకు బాగా అనిపించి జస్ట్ అలా ఒక రౌండ్ ట్రాలీ అంటారు కదా, ఆ ట్రాలీ వేసేసాను రౌండ్గా. అండ్ యా అండ్ ఇక్కడి నుంచి మీరు స్కై చూస్తే చాలా బాగుంది. అండ్ ఇది ఈవినింగ్ అవుతూ ఉన్న టైంలో ఇలా తీసుకున్నాను అనమాట. సో గాయస్, ఈ వీడియో మొత్తం చూడండి. చెప్పాను కదా ఫస్ట్ వీడియోలో, అగైన్ మళ్ళీ చెప్తున్నా అనమాట. అగైన్ ఆఫ్ కోర్స్ మళ్ళీ రిపీట్ చేస్తున్నా అనుకోండి, ఎందుకంటే వాటర్ గేమ్స్ ఉన్నాయి కాబట్టి. అండ్ ఇది యాపిల్ స్టోర్. అండ్ ఇక్కడైతే వాళ్ళ బేబీకి ఆమె లైక్ చిన్న ఫోటోషూట్ ఏదో చేసుకుంటున్నారనమాట. జస్ట్ ఆ వీడియో నేను తీసుకున్నాను అనమాట దూరం నుంచి. అండ్ ఇక్కడ అగైన్ నేను లోపలికి వచ్చి చూస్తే అండ్ టూ మోర్ రెస్టారెంట్స్ ఉన్నాయన్నమాట. సో ఇది ఇంకో రెస్టారెంట్. అండ్ చెప్పా కదా స్విమ్మింగ్ పూల్ లాంటిదే, బట్ ఆ స్విమ్మింగ్ పూల్లో అలా జనాలు వెళ్తూ వ్యూని ఎంజాయ్ చేస్తున్నారు. సో చూసారు కదా, ఇది వన్ మోర్ అనమాట. సో ఇక్కడ మనం ఫుడ్ అంతగా వాళ్ళ లైక్ వాళ్ళ ఫుడ్ మనం మనం లైక్ తీసుకోలేం కాబట్టి, I mean నాకు ఎక్కదు, మిగతా వాళ్ళ సంగతి నాకు తెలీదు. అండ్ యా ఇక్కడ చూసారు అని అంటే పబ్ పబ్ తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు, ఆల్మోస్ట్ పబ్కి సంబంధించిందే అనమాట ఇది. ప్రస్తుతానికైతే క్లోజ్లో ఉన్నట్టుంది. అండ్ ఇక్కడ కనుక మీరు చూసినట్లు అయితే ఇది మొత్తం ఫుడ్ సెక్షన్ అనమాట. లైక్ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తము. అండ్ అలాగే కిడ్స్కి సంబంధించిన గేమ్ జోన్ లాంటిదే, కానీ గేమ్ జోన్ కాదు అది. జస్ట్ ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ వాళ్ళ పిల్లలతో అలా సరదాగా టైం పాస్ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు కదా పేరెంట్స్. సో అట్లా అనమాట. I mean కొంతమంది పిల్లలు బాగా ఇబ్బంది పెడతారు కదా, సో వాళ్ళు అట్లా ఇబ్బంది పెట్టనీయకుండా అట్లా కొంచెం వీళ్ళు చాలా బాగా ప్లాన్ చేశారు. నాకు ఇదైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ <laughs> చూసారు అని అంటే కిడూస్ చాలా బాగా ఆడుకుంటున్నారు అదనమాట. మామూలు విషయం కాదు. చాలా అంటే చాలా బాగున్నాయండి ప్లేసెస్. చెప్పా కదా మొత్తం ఇక మీదటి నుంచి అన్నీ పోస్ట్ చేస్తాను ప్రతి ఒక్క వీడియో, మీరు కూడా చూసేయచ్చు. అండ్ ఇక్కడైతే ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాము. అండ్ ఈ ఫుడ్ కొంచెం ఏమంటారు గట్టిగా ఉంది, రైస్ సరిగ్గా బాయిల్ అవ్వలేదు, బట్ వాళ్ళు అదే ఫుడ్ తింటున్నారు. మనకైతే డైజెషన్కి ప్రాబ్లం అనే అనిపించింది, బట్ వాళ్ళ సంగతి మనకు తెలియదు కదా. అండ్ ఇక్కడ బౌల్లో చూస్తే Cabbage and corn and దాన్ని ఏమంటారు beans, chicken and salmon fish అనమాట. అది that is very good for health ఆ ఫుడ్ మటుకు. బట్ మనకి ఎక్కదు కాబట్టి ఒక నాన్, హాఫ్ తండూరి, దానిలో ఏదో చట్నీస్ అలా ఇచ్చాడు. అండ్ వీటితో పాటు ఇక్కడ బిర్యానీ కూడా ఇంకోటి ఆర్డర్ చేసుకున్నాను అనమాట. సో ఆల్మోస్ట్ బిర్యానీ ఒక ప్లేస్లోనే దొరికింది, అన్ని ప్లేస్లో లేదు. అండ్ మీరు ఎక్కడికి వెళ్ళి సింగపూర్లో బిర్యానీ లైక్ ఇట్లా మన ఫుడ్ని ఏదన్నా ఆర్డర్ చేసుకుంటున్నారు అని అంటే పాపడ్ మటుకు మ్యాండేటరీగా ఇస్తారు. అండ్ ఒక స్ట్రాబెర్రీ చిన్న జ్యూస్ టైప్ అట్లా ఆర్డర్ చేసుకున్నాం. అండ్ ఇవి వచ్చేసి వైన్ బాటిల్స్ అనమాట. ఇంత పెద్దవి నేను ఎప్పుడూ చూడలే. సో అందుకని నేనైతే ఇట్లా వీడియో తీసాను. సో మీరు ఎవరైనా చూసినట్లయితే నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా మీ ముందుకు వచ్చేస్తున్నాయి. Do watch and please subscribe to my channel Vinni Volgas. Bye.